Hello, good evening friends. ఈరోజు మనం చెప్పేది ఏంటంటే సబ్జెక్ట్ యోగాలో ఏంటంటే చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే దేవుడు ఉన్నారని చాలా మంది అంటారు, దయ్యం ఉందని చాలా మంది అంటారు. అంటే చూడండి, మనిషికి ఒకటి భయం అనేది ఉంది. అంటే మనం బయట పోతుంటే చాలా మంది ఇప్పటికి సుత మూఢనమ్మకాలు అనేది ఉన్నాయి సమాజంలో. ఏంటంటే భారతదేశ సంస్కృతి ప్రకారం మూఢనమ్మకాలు అనేది లేవు. అంటే నేను యోగా ధ్యానం వల్ల తెలుసుకున్న ఒకటి ఏంటంటే మనం ప్రశాంతంగా మన బాడీ మైండ్ సెట్ కరెక్ట్ ఉంటే ఏ శక్తులని మనల్ని ఏం చేయలేదు. ఎందుకని అంటే సౌండ్, ఎందుకని అంటే మనం ఒకటి మనం సిద్ధాంతంగా గ్రహించాలంటే ఖచ్చితంగా మనము ఏదైనా కానీ ఇది అనుకుంటే అది విజయం అని సాధించగలుగుతాం. ఇంకోటి ఏంటంటే చాలా మంది తాయితులు అనేది ఏంటంటే కడితే నీకు ఇదైతే నీకు ఈ జాబ్ వస్తుంది, ఆ జాబ్ వస్తుంది, అన్నీ ఉట్టి కల్పితాలే. ఎవరు కోసినా అదే ఎరుపు రక్తం వస్తుంది. మేకలను జంతువులను కోసిన అదే ఎరుపు తలం వస్తుంది. మనకన్నా ఇంకా జంతువులే నయం. ఎందుకనంటే ఇది గుర్తు ఫ్రెండ్స్, మీరు లక్షలు లక్షలు పెట్టి ఎవరో తాయితులు ఇస్తారు ఇది ఇస్తారు అనేది చాలా తప్పు. మీకు మంచి దేవశక్తి కావాలంటే ఒక తులసి చెట్టుకి కింద ఒక నిమ్మకాయ పెట్టి 11 ప్రదక్షిణలు చేయండి. మహిళలకు చాలా ఇంపార్టెంట్ ఇది. అలా చేస్తే మీకు మంచిగా మీరు ఆ 11 ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆ సూర్యకిరణాలు ఆ నిమ్మకాయ మీద పడి ఆ లక్ష్మీ దేవత కటాక్షణం ఉండి అందులో మంచి ప్రాముఖ్య అంటే ఒక దైవ సంకల్పం అని ఉండి అలా ఆ నిమ్మకాయని మీరు ఎటు పోయినా మీ బెడ్ కింద కానీ మీ దేవులు కానీ బయట అంటే చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఏంటంటే చాలామంది తల్లిదండ్రులు నిమ్మకాయలు బెడ్ కింద పెడతారు. అలా కాకుండా ఏంటంటే ఇలా మీరు చేస్తే మీకు మంచి ధైర్యం అని వస్తుంది. అందుకనే ఫ్రెండ్స్, మీరు ఎవరికి బానిసలు కాకండి. యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్ మీకు తాయితలు కడతా మిమ్మల్ని ఇది చేస్తారు, మిమ్మల్ని ఈ దయ్యం పట్టింది ఆ దయ్యం. వాస్తవానికి దయ్యాలనే లేదు. వెనకట చాలా కిందట కాముడు భూతాలు అనే ఉండేవి. ఆ కాముడు భూతాలని ఇప్పుడు సుత లేవు. ఎందుకనగా ఇప్పుడు ఒక మనిషి మనిషినే తింటానంటే అప్పుడు దయ్యం ఎక్కడిదండి? దయ్యం అనేది అంటే ఇది ఆఫ్రికా అంటే వేరే వేరే దేశాల్లో మంచిగా ఉడకబెట్టుకొని మరీ తింటారు జనాలను. అలా కాకుంటే ఏంటంటే మీకు సబ్జెక్ట్ మెసేజ్ ఏంటంటే కరెక్ట్గా మీరు ఒక్క ఆలోచించండి, ఒక 10 నిమిషాలు మీరు ఏందనేది మీకు మీరు తెలుసుకోండి. మీరు అసలు మీరు ఏందని మీరు తెలుసుకుంటే మీరు సభ్య సమాజం ఏం మెసేజ్ ఇస్తారు? అసలు మనం ఏంది, మనం ఏం చేయాలి, మనం ఏం చూడాలి, మనం ఏం తినాలి, ఏం బ్రతకాలి, ఏం పిల్లలకు పెట్టాలి అనే ఒక కుటుంబం లాగా మనం ఎంచుకొని అలా చేస్తే మీకు ఏ ప్రాబ్లమ్స్ అని మీకు ప్రశాంత వాతావరణంలో గుళ్ళకి ఇప్పుడు స్త్రీలు ఎలా పోతారో మొత్తం జుట్లు ఇరబోసుకొనుడు, బొట్టు లేకుండా, ఒకటి గాజులు వేసుకోకుండా, మట్టలు పెట్టకుండా, తాళి లేకుండా ఇలా చాలా ఫ్యాషన్ షో లాగా అయిపోయింది మన భారతీయ సంస్కృత ప్రకారం. అందుకే ప్రతి ఒక్కరు అందరికీ నమస్కారములు. ఇంకొకటి ఏంటంటే ప్రతి తల్లిదండ్రులకు, ప్రతి అక్క చెల్లెలు వాళ్ళకు మన మెసేజ్ ఏంటంటే స్త్రీ పురుషులకు చాలా మన గౌరవపరంగా అందరికీ నమస్కారములు. ఇది వేరే ఉద్దేశించి కాదండి. అందుకనే ప్రతి ఒక్కరు ఇలా అవుతారు. సెల్ ఫోన్ల వల్ల ఇంకా చాలా అవుతారండి. సెల్ ఫోన్లు ఇప్పుడు అది మన చైనా నుంచి వచ్చినాయండి. ఇది దీనివల్ల మనకు మైండ్ దొబ్బి చాలా మంది కోమాలో పోయి వాళ్ళకు మళ్ళా రావాలంటే మినిమం అసలు ఎన్ని సంవత్సరాలు వాడు ఉంటాడో పోతాడో సుధా తెలియదు. అలా జీవితం అనేది అలా అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు సెల్ ఫోన్లు దూరం ఉంచాలని.
హర హర శంభో శంకర.
అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ అనుకుని ఒక 108 సార్లు మీరు ప్రదక్షిణలు చేసుకుంటే మనకు మంచి అనేది. అంటే thank you, ధన్యవాదాలు. ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, good evening all.